ఆమె చెప్పిన ఆన్సర్, ఏం లేదు శారద, టైం చేంజ్ చేసి పెడుతున్నా, మరి ఏం చేయాలి, ఆ ముసలాయనకి చూసుకోలేడు కదా, అందుకే టైం తక్కువ పెట్టిన, చేంజ్ చేసి పెడుతున్నా, మధ్య మధ్యలో ఇగో అంకుల్ గింత అయింది చూడు, గింత అయింది చూడు అని చూపిస్తున్నా, అట్లా నాకు వాటర్ ఎక్కువ వస్తున్నాయి అని చెప్పేసి చెప్పింది. అప్పటి నుంచి నేను కూడా టైం చేంజ్ చేసి పెట్టేదాన్ని. మరి ఏం చేస్తాం, వాటర్ సరిపోవట్లేదు, ఉన్నదే ఇద్దరము, ఇద్దరికి కూడా వాటర్ ఇవ్వకుండా మెయింటెనెన్స్ తీసుకుంటుంటే ఎంత కోపం వస్తుంది. వెనకాల ఆమె కూడా అట్లనే చేసేది, ఇంకొక ఆమె. ఇక ఫస్ట్ స్వప్న అనేటామె స్టార్ట్ చేసింది టైం చేంజ్ చేసి ఆ అంకుల్కి చూపించడము, ఇంకా కాలేదు చూడండి, ఇంకా కాలేదు చూడండి అని చెప్పేసి. సో 2:20 అయిందనుకో, 2:15 అట్లా చూపించేది అన్నట్టు, తక్కువ చూపించేది. సో ఇంకా టైం కాలేదు అని చెప్పేసి ఆయన భ్రమలో ఉండేది. ఈలోపు మాకు వాటర్ మంచిగానే వచ్చేటివి. కానీ ఇక ముగ్గురిని ఒకటేసారి ఎందుకు ఇంకా బాగా ఇది చేసేది వాళ్ళిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్. అసలు అమ్మ మామూలు టార్చర్ కాదు అసలు. ఏం మాట్లాడతారు, ఎప్పుడు గులుగుతూనే ఉండేది అసలు. ఏదో ఒకటి మనుషులం బయటకు పోయి వచ్చినా గులుగుతూనే ఉండేది. ఆ గేటుకు తాళం వేసేది. ఆ గేటుకి పక్కనున్న పడారి గోడ అయితే అసలు అవి <laughs> రాజుగారి కాలం నాటి గోడల్లాగా ఉండేటి. వాటిని ఏమంటారు, పెద్ద పెద్దగా అసలు లోపలికి పోతే మనిషి కనబడరు అసలు, దారుణంగా ఉండేది. ముందే తాళం వేసేది అసలు, 8:30కే తాళం వేసేది, బయటికి మనిషి ఎటు పోకుండా మొత్తం జైల్లో పడ్డట్టే అగో అట్లా ఉండేది ఆ ఇంట్లో. ఇంకా ఉన్నాయి చాలా, చెప్తా.